Hi hello welcome to my channel. Hello friends, ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ కోతులు అయితే ఏం చేస్తున్నాయి చూడండి. నేను ఒక చీర తెచ్చుకున్నా, నాకు బాగా నచ్చింది, నేను కట్టుకుంటా. వీడెవరో మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుండు. అరే నా చీర లాగబాకురా,
అరే స్పీడ్గా వస్తుందిరా దానికి.
అది నా చీరరా, నేను తెచ్చుకున్నా, నువ్వు ఎందుకురా అలా చుట్టుకుంటున్నావు? నాకు నచ్చట్లేదురా నువ్వు చుట్టుకుంటే. ఒరే ఒరే నా చీర ఆగమైపోతుందిరా మమ్మగా, వదిలేరా. అమ్మా వదిలేసినవా? అలానే ఉండరు, మళ్ళీ అయితే రావాకు. అరే వద్దురా, అమ్మ నా చీరరా, అర్రే ప్లీజ్, అర్రే వదిలిపెట్టురా, అర్రే అరే గుంజవాకురా, అరే వద్దురా అమ్మగా. అరే నువ్వే వద్దురా, నాకే కావాలా చీర. ప నేను చుట్టుకుంటా, నడుం కేసి చుడతా, అవసరమైతే చించుతా, నీకేందిరా ప. అరే మళ్ళీ వద్దని గుర్తున్నారా? అరే వద్దురా అమ్మగ, నాదిరా నాది, అది నేను తెచ్చుకున్న చీరరా. అమ్మ దాక్కున్నా, ఇటు పని రాని ఇటు పని చెప్తా. నన్ను ఎవరు కనుక్కోడు, నేను దాచుకున్నా. ఇంకా ఎవరు రావట్లేదేంటి? నేను దాక్కుంది ఎవరు చూడలేదంటుంది. ఏ ఎర్రపప్పు చూడట్లేదు.
మద్దనా?
ఎవరు మమ్మీ? నేనొత్తన్నా చూసుకో, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఎట్ట తీసుంటారా? నేనేం తక్కువ తిననా? నేను కూడా కప్పుకుంటా. మీరేంట్రా బాబు ఒకటే ఆట ఆడుకుంటున్నారు? ఇక్కడ ఈదరగాలితో చలి పుట్టి వణికిపోతున్నా. నా బిడ్డని కడుపు కేసి గట్టిగా పట్టుకున్నా. మేము ఎటు కదలలేకపోతున్నాం. మీరేంట్రా నాయన ఒకటే ఆడుకుంటున్నారు?